Super star Mahesh Babu Sarkaru Vaari Paata చిత్రంతో మే ట్వెల్త్ న ప్రేక్షకుల ముందుకు వస్తున్నాడు. ఈ చిత్రంతో పాటు అక్కినేని అఖిల్ నటించిన ఏజెంట్ teaser రాబోతుందనే టాక్ వినిపిస్తోంది. సురేందర్ రెడ్డి రూపొందించిన ఈ చిత్రంలో అఖిల్ వెరైటీ గెటప్ లో కనిపించబోతున్నాడు. మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ గా తొలి హిట్ ని అందుకున్న అఖిల్ ఏజెంట్ గా సందడి చేయడానికి వస్తున్నాడు. సర్కారు వారి పాటకు శృతి కలుపుతూ ఏజెంట్ రచ్చ చేయబోతున్నాడా అంటే అవునని అంటున్నారు ఫ్యాన్స్. సర్కారు వారి పాట రిలీజ్ అయిన స్క్రీన్స్ పై ఏజెంట్ teaser ని ప్రదర్శిస్తారని తెలుస్తోంది. థియేటర్లో స్క్రీనింగ్ చేయాలంటే teaser ని కూడా సెన్సార్ కమిటీ ఓకే చేయాల్సి ఉంటుంది. అందుకు తగిన ఏర్పాట్లను పూర్తి చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు agent movie team. ఈ సినిమా కోసం అఖిల్ సరికొత్త మేకోవర్తో ప్రేక్షకుల ముందుకు వస్తున్నాడు. మహేష్ బాబు ఇమేజ్ తో సర్కారు వారి పాటకు భారీ ఓపెనింగ్స్ వచ్చే అవకాశం ఉంది. ఆ స్క్రీన్స్ పైన ఏజెంట్ teaser ప్రదర్శన వల్ల గొప్ప మైలేజీ వస్తుందని అఖిల్ ఫ్యాన్స్ సంబరపడుతున్నారు. ఈ ప్రయోగం మంచి ఫలితాలను ఇస్తే ఫ్యూచర్లో స్టార్ హీరో నటించిన ప్రతి చిత్రం మరో అప్కమింగ్ హీరో ప్రమోషన్ కి దోహదపడుతుంది. ఆలోచన బాగుంది, కానీ ప్రాక్టికల్ గా ఎంతవరకు ఇంప్లిమెంట్ అవుతుందో చూడాలి మరి.